ఈ వీడియోలో ఏంటంటే కనుక ఒక తమిళనాడు అడవి ప్రాంతంలో అయితే ఉన్నాము. ఇక్కడ తెల్ల ఈశ్వరి మొక్క అనేది నాకు కనిపించింది. ఆ యొక్క వీడియోనైతే నేను మీకు వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. తెల్ల ఈశ్వరి, నల్లేశ్వరి ఉంది, తెల్లేశ్వరి ఉంది. అందులో ఇది తెల్లది చూడండి, ఇది తెల్లేశ్వరి. ఇది మొత్తం తెల్లేశ్వరి మొక్క చూడండి, ఇదంతా ఉంది. వాసన అయితే రెండు ఒకేలా ఉంటాయి. తెల్ల ఈశ్వరి పాము కాటుకు కానీ పిల్లలకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఈ యొక్క వేర్లు అయితే చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది అన్నట్టు. ఈ యొక్క ఆకును మనం వాసన చూసినట్లయితే మన తమలపాకు ఎలా వాసన వస్తుందో సేమ్ అదే విధంగా అనేది దీని యొక్క వాసనలు అయితే ఉంటాయి. చూడండి, ఇదే తెల్లేశ్వరి. ఇది వచ్చి అడవి ప్రాంతంలో దానికి తగిన చోట్ల మాత్రం ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఉండదు. ఈ తెల్లేశ్వరి మొక్క అనేది ఈ నార్మల్గా నల్లేశ్వరి అనేది ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, కానీ తెల్లేశ్వరి ఎక్కడ పడితే అక్కడ దొరికేది కాదు. దానికి అనుకూలమైన ప్రాంతంలోనే ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇక్కడ వాటర్ కూడా వెళ్తూ ఉంది. ఇది వచ్చి ఈత చెట్టు. ఈ ఈతకాయల్ని ఉడకబెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని నోటికి పెట్టుకొని తింటే ఆ తర్వాత మనం నవ్వులేమంటే సూపర్గా ఉంటుంది ఈ ఈతకాయలు అనేది. ఇదంతా ఉంది చూడండి, ఈ తెల్లేశ్వరి మొక్క అనేది, ఇదంతా తెల్లేశ్వరి మొక్కలే చూడండి. ఈ వాటర్ వెళ్ళే దాని పక్కనైతే ఈ తెల్లేశ్వరి మొక్క అదంతా మొలుసున్నది చూడండి. ఇలాంటి ఎన్నో వనమూలికలు అనేది నేను మీకు చూపిస్తాను. ఈ ఛానల్లో అయితే ఆయుర్వేదం, నాటు వైద్యం, మొక్కలు, ఆయుర్వేద అడవిలో దొరికే మొక్కలన్నిటి నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలలో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇచ్చినారంటే అలాంటి వీడియోలు అనేటివి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.